Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే దోశలు కాకుండా సగ్గుబియ్యంతో ఓసారి ఇలా దోశలు ట్రై చేయండి. కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ముఖ్యంగా హెల్త్కు సగ్గుబియ్యం కూడా చాలా మంచిది. మరి ఆలస్యం చేయకుండా క్రిస్పీ అండ్ టేస్టీ Saggubiyyam dosalu ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు నిండా సగ్గుబియ్యాన్ని తీసుకోండి. అదే కప్పులోకి అరకప్పు వరకు మినపగుళ్ళను కానీ మినపప్పును కానీ తీసుకోండి. అదే కప్పులో పావు కప్పు వరకు పెసరపప్పును తీసుకోండి. అదే కప్పుతోటి ఒక కప్పు నిండా రేషన్ బియ్యాన్ని వేసుకోవాలి. ఇవన్నీ ఈ మెజర్మెంట్తో తీసుకుంటేనే దోశలు క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. తర్వాత ఒకటికి రెండు సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇలా ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత బౌల్ నిండా వాటర్ పోసి సుమారుగా నాలుగు ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత చక్కగా నానిన ఈ మినపగుళ్ళను, సగ్గుబియ్యాన్ని, బియ్యాన్ని వాటర్ కొద్ది కొద్దిగా వంపేసుకుంటూ వీటిని మిక్సీ జార్లోకి వేసుకోండి. వాటర్ ఎక్కువగా పోయకుండా కొన్ని మాత్రమే వేసుకుంటూ వీలైనంత సన్నగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా వచ్చేటట్టు వాటర్ను అడ్జస్ట్ చేసుకోండి. ఈ dosa బ్యాటర్ని వెడల్పాటి బౌల్లోకి వేసుకొని క్యాప్ పెట్టేసి ఓవర్ నైట్ అంతా పక్కన పెట్టేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా పిండి ఇలా పులిసి ఉంటుంది. ఇప్పుడు మూత తీసేసి దీంట్లోకి పిండికి సరిపడా ఉప్పు వేసి కలిపేయండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే వాటర్ ఏమాత్రం పట్టదు. ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు వాటర్ను అడ్జస్ట్ చేసుకోండి. బ్యాటర్ రెడీ అయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి dosa పెంకను పెట్టి dosa పెంక చాలా వేడెక్కిన తర్వాతనే వన్ డ్రాప్ ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని ఇలా లోతుగా ఉన్న గిన్నెతో బ్యాటర్ని వేసి వీలైనంత సన్నగా స్ప్రెడ్ చేయండి. కొద్దిగా కాలిన తర్వాత మళ్ళీ దీనిపైన వన్ డ్రాప్ ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోండి. చూడండి, dosa కలర్ ఇలా చేంజ్ అయిన తర్వాతనే దోశను మరొక వైపు టర్న్ చేసి రెండు వైపులా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత దోశను పెంక నుంచి తీసేయండి. చూస్తేనే అర్థమవుతుంది కదండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఎప్పుడు రెగ్యులర్గా బియ్యము మినపగుళ్ళు కాకుండా ఇలా కొన్ని సగ్గుబియ్యం వేసి చేశారంటే టేస్ట్తో పాటు హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. చాలా చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. ఈ దోశలకు ఆలు కూర్మ కానీ పల్లి చట్నీ కానీ కొబ్బరి చట్నీతో కానీ టేస్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ dosa రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.